హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పులుసు. అదే అండి, ఆనపకాయతో పులుసు చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక ఆనపకాయ తీసుకోవాలి. ఈ విధంగా ఆనపకాయ తీసుకున్న తర్వాత ముందు పార్టు వెనక పార్టు రెండు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తరువాత ఈ విధంగా పైన ఉన్న పొట్టు తీసేసుకోవాలి. తీసుకున్న తరువాత మధ్య కట్ చేసుకొని ఈ విధంగా స్పోర్క్ స్పూన్తో ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పులుసులో ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుంటేనే పులుసు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో కట్ చేసి పెట్టుకున్న మిర్చి, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు మిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత రెండు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్లా కాకుండా ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. తరువాత వచ్చేసి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రెష్గా దంచుకొని వేసుకోవడం వల్ల పులుసు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తరువాత కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు టమాటా ఇష్టం లేకపోతే వేసుకొనైనా చే వేయకుండా అయినా చేయొచ్చు. వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఈ విధంగా టమాటా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని, అదే ఆనపకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా ఆనపకాయ ముక్కల్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పైనుంచి గల్లుప్పు వేసుకోవాలి. తరువాత వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి నేను చెప్పినట్టు ఒక్కసారి సొరకాయతో పులుసు చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టంగా తింటారు, ఇష్టపడతారు. ఒక్కసారి ఒక్కసారి సేమ్ నేను చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా కలుపుకున్న తరువాత అందులో వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఇంకొక వన్ మినిట్. ఈలోపు చింతపండుని తీసుకొని వాష్ చేసుకొని చింతపండులో నుంచి రసం తీసేసుకోవాలి. తరువాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఈ విధంగా టూ స్పూన్స్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లో మనం తీసుకున్న చింతపండు రసం వేసేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం వేసుకొని కలుపుకోవాలి. తరువాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ టేస్ట్ చూసుకోవాలి. చూసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఒక బెల్లం ముక్క తీసుకొని బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం కూడా వేసుకుంటే పులుసులో టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా బెల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. సో ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళకి నా ఛానల్ కనుక ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మూత తీసి పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయిందండి సొరకాయ పులుసు వచ్చేసి. మీకు పులుసు కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిందంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్ పెట్టండి. Bye bye.